హలో అందరికీ, welcome back to Vinoda's world. ఇవాళటి మన రెసిపీ వచ్చేసి మోస్ట్ రెసిపీ అండి, అదేనండి కరివేపాకు పొడి. మంచి హెల్దీ రెసిపీ, ప్రతిరోజు కూడా కంపల్సరీగా తినవలసిన హెల్దీ రెసిపీ అండి. ఈ పొడి అలా వేడి వేడి అన్నంతో తిన్నా, ఇడ్లీ, దోశ, ఉప్మా వంటి బ్రేక్ఫాస్ట్లతో తిన్నా ఎంత బాగుంటుందో మరి. పైగా ఈ కరివేపాకు పొడి హెయిర్కి కూడా చాలా మంచిదండి, కళ్ళకు కూడా చాలా మంచిది. మరి ఇలాంటి రెసిపీని మనం ఇంట్లోనే సింపుల్గా ఎంతో టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. అయితే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే నేను ఈ సింపుల్ అండ్ టేస్టీ ఎంతో హెల్తీగా ఉండే కరివేపాకు పొడి ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తానండి. ఇంకెందుకండి ఆలస్యం, మనమైతే ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ కరివేపాకు పొడి కావలసిన పదార్థాలు ఏమిటో ముందుగానైతే చూసేద్దామండి. దానికోసం అయితే నేను కరివేపాకు అయితే తీసుకున్నానండి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్సే కరివేపాకు కాబట్టి ఇది ఎంత ఎక్కువ తీసుకుంటే అంత బాగుంటుంది. ముందుగా దాన్ని అయితే శుభ్రంగా కడిగి అయితే పక్కన పెట్టుకున్నాను. దాంతోపాటే శనగపప్పు 2 స్పూన్లు, మినపప్పు 2 స్పూన్లు, 10 ఎండుమిరపకాయలు, కల్లుప్పు తీసుకున్నానండి. 2 స్పూన్ల దాకా జీరా తీసుకున్నాను. అలాగే 2 స్పూన్ల దాకా ధనియాలు అయితే తీసుకున్నానండి. దాంతోపాటే పించాపు చింతపండు కూడా తీసుకోవాలి, ఎక్కువగా కాదండి, కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఈ లోపుగా అయితే మనం బాండీ అయితే పెట్టేసి దాంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత 1 by 1 మనమైతే ఈ పప్పులు ఉన్నాయి కదా అవైతే వేయించుకోవాలండి. ఫస్ట్ అయితే నేను శనగపప్పు, మినపప్పు, ధనియాలు ఇవైతే 3 వేసేసి అవి కొంచెం వేగిపోగానే కరివేపాకు కూడా ఉంది కదండి, కరివేపాకు కూడా దాంట్లోనే వేసి అయితే వేపేస్తున్నాను చూడండి. కరివేపాకు అయితే వేసేసాం కదండి. ఇప్పుడు దీన్ని అంతా స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకున్నాం అనుకోండి ఆకు మాడిపోయి మరీ మాడు స్మెల్ లాగా వస్తుంది. అప్పుడు మనకు పొడి అంతగా టేస్ట్ ఉండదన్నమాట. సో ఈ కరివేపాకు ఇట్లా చేయితో నలిపితే మనకు నలిగిందనుకోండి అప్పుడు పర్ఫెక్ట్గా అయినట్టేనండి. అది కొంచెం వేగిన తర్వాత నేనైతే 10 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి. మీరు కొంచెం స్పైసీ ఎక్కువగా తింటామంటే ఇంకాస్త ఎక్కువ వేసుకోండి, లేదు అనుకుంటే 10 అయితే సరిపోతాయండి. దాంట్లోనే 1 స్పూన్ దాకా జీరా కూడా వేసేసి ఇవన్నీ వేగిపోయేదాకా ఉంచాలండి. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మాడిపోయే ప్రమాదం ఉందని చెప్పాను కదండి. అవి కొంచెం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దాంట్లోనే నేనైతే చింతపండు అయితే వేస్తున్నానండి. చింతపండు ఎక్కువ వేయకూడదండి, కొంచెం పుల్లగా ఉంటే కొంచెం పులుపు రావడం కోసమే వేస్తున్నాను.
చూడండి, మనకైతే ఇవైతే వేగిపోయాయి కదా. ఇప్పుడైతే చింతపండులో సీడ్స్ ఏమైనా ఉంటే తీసేసుకొని అది కూడా వేసేసుకోండి. అది కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత మనమైతే దింపేసుకోవాలన్నమాట. ఫైనల్గా మనకైతే అన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఇలా వేడి మీదే మిక్సీకి వేసేయకూడదండి. చూడండి, మనకైతే ఫైనల్గా ఒక 10 మినిట్స్ వరకు అయితే పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడైతే వీటన్నింటినీ అయితే మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. నేను దీంట్లోనైతే 1 స్పూన్ దాకా అయితే కల్లుప్పు అయితే వేస్తున్నాను. సో మీకు కల్లుప్పు వద్దు అనుకుంటే నార్మల్ సాల్ట్ అయినా వేసేయండి. నేను కల్లుప్పు అయితే వేసేసి బరకగా అయితే మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. మరీ మెత్తగా ఉందనుకోండి పొడి బాగుండదన్నమాట. కంపల్సరిగా మరీ బరకగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు. ఫైనల్గా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఉండాలండి. సో మనకు చూడండి కరివేపాకు పొడి అయితే ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ఈ కరివేపాకు పొడి అయితే ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. పైగా నేను చెప్పాను కదండి ఈ కరివేపాకు పొడిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయని. మరి అలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కరివేపాకు పొడి మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ అయితే చేసేయండి. అలాగే మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన వీడియోస్ కూడా ఎలా ఉంటున్నాయి నాకైతే కామెంట్ అయితే చేయండి. Thank you for the watching. మరొక వీడియోతో మీ ముందుకైతే ఉంటానండి. మీ vinoda's world.